హాయ్ అండి అందరికీ. కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తుల దీపారాధన అనేది సంవత్సరంలోని ప్రతి రోజుకి ఒక ఒత్తి చొప్పున పూజ చేసి కోల్పోయిన పుణ్యాన్ని పొందడం మరియు దుష్ఫలితాలను తొలగించుకోవడమే ఈ విశిష్టత. ఈ దీపారాధన ద్వారా ఆరోగ్యం, సంపద, ఆధ్యాత్మిక ప్రగతి కోసం లక్ష్మీదేవి, శివుడు, విష్ణువుల అనుగ్రహం పొందవచ్చని నమ్ముతారు. ఈ సమయంలో 365 ఒత్తులతో దీపం వెలిగించడం అనేది ఒక పవిత్రమైన ఆచారం. 365 ఒత్తులు అనేది సంవత్సరంలో మొత్తానికి రోజులకు ప్రతీక, మొత్తం రోజులకు ప్రతీక. ఈ దీపం వెలిగించడం ద్వారా సంవత్సరం పొడవునా చేయలేని దీపారాధన పుణ్యాన్ని ఒకేసారి పొందవచ్చు. కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తుల దీపం తొలగించడం వల్ల దుష్ఫలితాలు తొలగిపోతాయని, దుష్ట శక్తులు దూరం చేస్తుందని నమ్ముతారు. ఈ దీపం వెలిగించడం ద్వారా శివుడు, విష్ణువు మరియు లక్ష్మీదేవి వంటి దేవత ఆశీర్వాదాలు లభిస్తాయని, అన్నింటా శ్రేయస్సు కలుగుతుందని విశ్వాసం. కార్తీక పౌర్ణమిని మోక్షం పొందే రోజుగా భావిస్తారు. ఈ దీపారాధన ద్వారా భక్తులు తమ పాపాల నుండి విముక్తి పొంది.